హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. బంగ్లాదేశ్ రగిలిపోతూ ఉంది. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి నాయకులు, పార్టీలు, సంస్థలు వర్గాలుగా విడిపోయి ఒకరి మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటా ఉన్నారు, ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు, ఒకరిని ఇంకొకరు చంపించుకుంటా ఉన్నారు తుపాకులతో దాడులు చేసి. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎలా ఉంటుంది? ఎవరి మీద ఎందుకు విసిరేస్తున్నాడు కూడా తెలియదు. అలాగే అక్కడ కూడా భారతదేశం మీద విద్వేషాన్ని వెలగక్కుతూ భారతీయుల మీద, హిందువుల మీద, ప్రధానంగా హిందూ దేవాలయాల మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. రియాలిటీని మాట్లాడుకున్నప్పుడు సమస్య బంగ్లాదేశ్లో ఉన్నమాట వాస్తవం, దానికి కారణం పాకిస్తాన్లో ఉంది, పరిష్కారం భారతదేశంలో ఉంది. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, రియాలిటీని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలానే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అన్నాను కదా, సమస్య బంగ్లాదేశ్లో ఉంది, మీకు కనపడుతుంది. కారణం పాకిస్తాన్లో ఎలా ఉంది అంటే, బంగ్లాదేశ్లో యూసఫ్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఉంది. గతంలో షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానిగా ఉండేవాళ్ళు, ఆమె భారతదేశానికి అనుకూలంగా ఉండే వ్యక్తి. ఆమెకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో ఉద్యమాలు వచ్చాయి. ఈ ఉద్యమాల వెనకాల పాకిస్తాన్ తీవ్రవాద శక్తులు ఉన్నాయి. వాళ్ళు షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి షేక్ హసీనాని వెళ్ళగొట్టారు. వాళ్ళ షేక్ హసీనా ఇంటి మీద దాడి చేశారు, బయట కూడా విపరీతమైన దాడులు జనాల మీద చేశారు. అప్పుడు కూడా హిందువుల మీద, భారతీయుల మీద దాడులు జరిగాయి. సరే, షేక్ హసీనా పారిపోయి భారతదేశానికి వచ్చారు, అది వేరే విషయం. తర్వాత ఆమెని ఓన్ చేసుకోవడానికి కూడా మనం కూడా ఇష్టపడలేదు, ఆ వివాదంలో దూరటానికి మనకి ఇష్టం లేదు నిజానికి. తర్వాత కాలంలో యూసఫ్ నాయకత్వంలో, మహమ్మద్ యూసఫ్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు ఆ తాత్కాలిక ప్రభుత్వానికి ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలు జరగటం అక్కడ తాత్కాలిక ప్రభుత్వానికి ఇష్టం లేదు. ఎందుకు? ఎన్నికలు జరిగితే ఆ మహమ్మద్ యూసఫ్ పదవి వెళ్ళిపోద్ది, కొత్తగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఆ పదవిని చేపడతాడు. అది అతనికి ఇష్టం లేదు. అందులో అతని ఉద్దేశం ఏంది? బంగ్లాదేశ్ను తిరిగి పాకిస్తాన్లో కలపాలి అనేది అతని ఉద్దేశం. అందుకనే షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టారు. పాకిస్తాన్ వెనకాల ఉన్న చైనా ఫండింగ్తోనే బంగ్లాదేశ్లో అల్లర్లు క్రియేట్ అవునాయి. బంగ్లాదేశ్లో ఉన్న అసహనాన్ని, పేదరికాన్ని, అసమానతని, అక్కడ యూత్లో ఉన్నటువంటి ఆగ్రహాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఫండింగ్ చేసి షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆ బంగ్లాదేశ్ని తిరిగి పాకిస్తాన్లో కలపాలి అనేది. గతంలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది మన కోఆపరేషన్తో, మన ఇండియా కోఆపరేషన్తో 1971లో. మళ్ళీ దీన్ని తిరిగి పాకిస్తాన్లో కలపాలి అనేటువంటి కొత్త ప్లాను అక్కడ తాత్కాలిక ప్రభుత్వాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి మహమ్మద్ యూనస్ లాంటి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అయితే అది ఒరిజినల్ బంగ్లాదేశీలకు ఇష్టం లేదు. అందులోనూ అక్కడ కొత్త కొత్త సంస్థలు, ఇప్పుడు షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసినటువంటి ఇంక్విలాబ్ మంచ్ లాంటి వాళ్ళు పార్టీలుగా మారదాం అనుకున్నారు. ఇప్పుడు ఇంక్విలాబ్ మంచ్ అనేది ఒక ఆర్గనైజేషను, షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసింది గతంలో, జూలై ఆగస్టులో జరిగిన ఉద్యమాల్లో గట్టిగా పాల్గొంది. దాని నాయకుడు ఉస్మాన్ షరీఫ్, అతన్ని రాజకీయ పార్టీగా మారదాం అనుకుంటే ఈ మహమ్మద్ యూనస్ ఒప్పుకోలే. ఒప్పుకోకపోగా అతను చంపబడ్డాడు. అతను చంపబడ్డాడంటే ఎవరు చంపించి ఉంటారు? ఖచ్చితంగా దాని వెనకాల పాకిస్తాన్ తీవ్రవాద శక్తులు, మహమ్మద్ యూనస్ వెనకాల ఉండే వ్యక్తులు ఎవరో ఉండుండొచ్చు. కానీ దాన్ని భారతీయుల మీద దోసేశారు. ఎందుకు భారతీయుల మీద దోసేశారు? భారతీయుల మీద బంగ్లాదేశీయులకి కోపం రావాలి. అక్కడ ఉన్నటువంటి మతం మన మతం కూడా వేరు కాబట్టి సహజంగా మన మీద కోపం తెప్పించడం చాలా ఈజీ అవుతుంది వాళ్ళకి. మన మీద కోపాన్ని తెప్పించాలి, భారతీయుల మీద విద్వేషాన్ని వాళ్ళ మెదడులో నింపాలి, దాని ద్వారా వాళ్ళని పాకిస్తానీ దగ్గర చేయాలి. ఇది అసలు కుట్ర. దాని తర్వాత లేటెస్ట్గా కూడా ఒక యువ నాయకుడు బంగ్లాదేశ్లో చనిపోయాడు. దాన్ని కూడా భారతదేశం మీద నెట్టేసి, ఒక భారతదేశం వల్ల టీమ్స్ చంపేశాయి, ఇలా మన ప్రభుత్వం మీదకి మన మీదకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్లో మనకేంటి సంబంధం? అసలు నిజానికి పాకిస్తాన్లోకి బంగ్లాదేశ్ ఇంటర్నల్ ఇష్యూల్లోకి మనం దూరాలని అనుకుంటే ఆ రెండు దేశాలని ఆక్యుపై చేసుకోవడం మనకి ఏమైనా చిన్న విషయమా? ఏమైనా పెద్ద విషయమా ఇది? ఏమన్నా మనకి అది చాలా చిన్న విషయం అది. ఆ రెండు దేశాన్ని మనం ఆక్యుపై చేసుకోవాలనుకుంటే. కానీ మనం అలా వెళ్ళే దేశం కాదు, మనం శాంతిని నమ్ముకున్న దేశం, సామరస్యాన్ని నమ్ముకున్న దేశం. నిజానికి మన శాంతి ఇలా బంగ్లాదేశ్ కనుక పాటిస్తే, మన విధానాలు కనుక బంగ్లాదేశ్ పాటించి ఉండి ఉంటే ఇలా బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పటికైనా బంగ్లాదేశ్ పాకిస్తాన్ని నమ్ముకోవటం మానేసి భారతదేశాన్ని నమ్ముకోవాలి. పాకిస్తాన్ పరిస్థితి ఏంది? అసలు వాళ్ళ దేశంలోనే చాలామంది మేము ఈ దేశంలో ఉండలేము అనే పరిస్థితి కదా. మనకి పిఓకేలో తిరుగుబాటు చూడండి, తర్వాత ఇంకా చాలా చోట పంజాబ్లో కావచ్చు, సింధులో కావచ్చు, మేము పాకిస్తాన్లో ఉండలేమని చెప్పేసి తిరుగుబాటు జరుగుతున్నాయి కదా. పాకిస్తాన్లో ఉండి పాకిస్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు జరుగుతున్నాయి. అలాంటిది బంగ్లాదేశ్ పోయి పాకిస్తాన్లో కలిసి ఉండగలదా? కాబట్టి ఆ దేశంలోనే ఉండేవాడికి తిండి లేదు, ఆ దేశంలో విపరీతమైన పేదరికం, ఉద్యోగం లేదు, అసమానతలు, ఇవన్నీ పాకిస్తాన్ పరిస్థితి.
అలాంటి అడుక్కునేవాడు పక్కన నేను కూర్చుంటా, రోడ్డు మీద కూర్చుంటా, డివైడర్ మీద కూర్చుంటా, వాడితో పాటు నేను కూడా పళ్ళెం పట్టుకుని అడుక్కుంటా అంటే ఎవడి కర్మ వాడిది, ఏం చేయలేము మనం. కానీ ఇలా భారతదేశం ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా ఎదిగి ఆర్థిక వృద్ధిలో దూసుకుపోతూ ఉంది. యూత్ ఎక్కువ కలిగి ఉన్నటువంటి దేశం. ఎన్ని మతాలున్నా, ఎన్ని కల్చర్ ఉన్నా అన్నిటినీ కలుపుకోగలిగి ఐకమత్యంగా ఉంటున్న దేశం. దీన్ని బంగ్లాదేశీలు ఆదర్శంగా తీసుకోవాలి. భారత్ మీద విద్వేషాన్ని వెళ్ళగక్కటం మానేసి దాని వెనకాల విద్వేషాన్ని నూరిపోస్తున్న వాళ్ళ అర్థాన్ని కనుక బంగ్లాదేశీలు తెలుసుకొని వాళ్ళకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి బంగ్లాదేశ్లో ప్రజాస్వామిక విధానాలను కనుక తిరిగి తెచ్చుకోగలిగితే, ఏ ఉద్దేశాలతో అయితే పాకిస్తాన్ నుంచి విడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడిందో దాన్ని నెరవేర్చుకునే దిశగా ముందుకెళ్ళగలిగితే ఆ దేశానికి మంచి జరిగింది. అంతేగాని భారతీయుల మీద విద్వేషాన్ని వెలగక్కితే, భారతీయుల మీద కోపాన్ని వెలగక్కితే ఏమైంది? మరో పాకిస్తాన్ అయింది. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో బంగ్లాదేశ్ పరిస్థితి అలాగే ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే మన పక్కన ఉన్న దేశాలన్నీ నాశనం అయిపోతూ ఉన్నాయి. కావాలని విచ్ఛిన్నం చేస్తున్నారు అనేటువంటిది ఒక అనుమానం. బంగ్లాదేశ్ కావచ్చు, నేపాల్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ చూడండి ఏదో ఒక రకమైన ఇంటర్నల్ సమస్యలతో బాధపడుతున్నాయి. రేపు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడం కోసం మన చుట్టూ ఉన్న దేశాలన్నీ ముందు నాశనం చేసి ఆ దేశాల్లోకి చైనా లాంటి వాడు చొరబడుతున్నాడు అనేటువంటి, లేదా అమెరికా లాంటి వాడు చొరబడుతున్నాడు అనేటువంటి ఒక భయం కూడా మనలాంటి వాళ్ళలో ఉంటుంది. చూద్దాం బంగ్లాదేశ్ సమస్యకి ఎక్కడ పరిష్కారం దొరికిద్ది అనేటువంటిది. కాకపోతే మన దేశం ఇన్వాల్వ్ అవుదామని అనుకోవట్లేదు. మన మీద వాళ్ళు చాలా కోపంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు పాకిస్తాన్ అతివాద తీవ్రవాద వాళ్ళ చేతిలో ప్రభావితమై ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం చెప్పినా వినగలిగే పరిస్థితులు లేరు కాబట్టి మనం దూరాలని అనుకోవట్లేదు. కానీ వాళ్ళే తెలుసుకుంటారు. Thank you.